హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఎప్పుడు ఆరోగ్యంగా అభివృద్ధితో ఉండాలని చెప్పేసి ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, తల్లి, నీ తండ్రి స్థానంలో ఉండి నిన్ను హెచ్చరిస్తున్నాను, ఈ ఒక్కటి నీలో వదిలిపెట్టు, మరో నిమిషమే నీ జీవితంలో సంతోషం మొదలవుతుంది అని బాబాగారు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకు వచ్చారండి. ఈ సందేశం విన్న తర్వాత మన జీవితంలో ఆనందాలు, సంతోషాలు ఉంటాయని బాబాగారు చెప్పబోతున్నారు. అంతేకాదు, బాబాగారు తండ్రి స్థానంలో ఉండి మనకు ఆనందాన్ని పంచిపెట్టాలని, గురువుగా హితబోధ చేయడానికి, గొప్ప స్థాయిలో నిలబెట్టడానికి ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం అందిస్తున్నారండి. దాన్ని తూచా తప్పకుండా మనం అందరం పాటించగలిగితే మనం కూడా ఏదైతే కోల్పోయామో అది తప్పకుండా తిరిగి మనం పొందగలుగుతాము. ఒక గ్రామంలో రాయుడు అనే ధనవంతుడు ఉండేవాడు. అతను ఎంత ధనవంతుడంటే తన దగ్గర ఉన్న ధనంతో ఇరవై ఊర్లను కొనగలిగేంత ధనవంతుడు. కానీ పిల్లికి కూడా బిచ్చం పెట్టని మనస్తత్వం అతడిది. అతడికి భార్య, ఇద్దరు కుమారులు కూడా ఉండేవారు. పిల్లలు డబ్బు అడిగితే మాత్రం ఎంతైనా కానీ ఇచ్చేవాడు. ఒకరోజు రాయుడు తన భార్యతో ఇలా అంటాడు, నేను స్నానానికి వెళ్తున్నానే, త్వరగా దానికి కావలసిన ఏర్పాట్లన్నీ చేసి పెట్టావా లేదా అని అడుగుతాడు. తొందరగా తీసుకురావే, స్నానం చేసి పక్క ఊర్లోకి వెళ్ళాల్సిన పని ఉంది. ఓ రాధా, ఏం చేస్తున్నావే అని పిలుస్తాడు. అప్పుడు భార్య వచ్చి, ఆ మీకు కావలసినవన్నీ కూడా సర్ది పెట్టానండి, వెళ్ళి చూడండి. ఆ శ్రీనివాసు దగ్గర నీళ్లు పట్టించుకోవచ్చు కదా, నీకెందుకు ఇంత శ్రమ అని అంటుంది. నా స్నానానికి కావలసిన నీళ్లు నేను తోడుకుంటేనే నాకు ఆనందంగా ఉంటుంది, ఎవరైనా తోడి పెడితే నాకు ఇష్టముండదు అని ఆ విధంగా నీళ్లు తోడడానికి బావి దగ్గరికి వెళ్తాడు రాయుడు. నీళ్లు తోడుతూ ఉండగా తన చేతికి ఉన్న బంగారు ఉంగరం బావిలో పడిపోతుంది. అయ్యో భగవంతా, ఉంగరం పడిపోయిందే, ఇప్పుడేం చేయాలి అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడు భార్య వచ్చి, ఎందుకు ఇలా అరుస్తున్నారు, ఏమైంది అని ఎందుకు ఇంత రాద్ధాంతం చేస్తున్నారు? అయ్యో నీకేం తెలిసే నా బాధ, మా తరతరాలుగా వస్తున్న ఉంగరం బావిలో పడిపోయిందే, ఇప్పుడు ఎంతో విలువైనది, మా నాన్నగారు నాకు ఇచ్చింది అని అంటాడు. సరే కానీ ఆ శ్రీనివాసుని ఇటు రమ్మని చెప్పు, బావిలోకి దిగి కనీసం ఆ ఉంగరమైన తీస్తాడు. ఒరే శ్రీనివాసు, ఎక్కడున్నావురా, పిలుస్తుంటే పలకవే, ఓసారి ఇలారా అని పిలుస్తాడు. అప్పుడు శ్రీనివాసుడు వచ్చి, అయ్యా ఏమిటి, ఏం జరిగింది అని పలకరిస్తాడు. ఒరే శ్రీనివాసు, బావిలోకి నా ఉంగరం పడిపోయిందిరా, కొంచెం తీసిస్తావా అని అడుగుతాడు. అది ఎంతో విలువైనదిరా, అమ్మా నాన్నలు ఇచ్చిన ఉంగరం అది, నాకు ఎంతో పవిత్రమైనది, వెంటనే దాన్ని తీసివరా అని రాయుడు శ్రీనివాసుడితో అంటాడు.
అమ్మో, నాకు నీళ్ళంటే భయం బాబు, అందులో బావి నిండుగా నీళ్లున్నాయి, అమ్మో నా వల్ల కాదు అని అంటాడు. అందుకేనయ్యా నేను చెప్పేది, ఇప్పుడు నేను నీళ్లు తోడుపెట్టేవాడిని కదా. సరే, ఇటుగా ఎవరైనా వస్తే వారికి చెప్పి ఈ ఉంగరం నేను తీస్తాను, మీరు వెళ్ళండి అని అంటాడు శ్రీనివాసుడు. అప్పుడు రాయుడు ఇలా అంటాడు, ఎవరినైనా పిలిపిస్తే ఎంతో కొంత డబ్బు ఇస్తే గాని వారు ఆ ఉంగరం తీయరు. కాబట్టి ఉండని, ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు, కొద్దిగా నీళ్లు తగ్గిన తర్వాత మనమే తీసుకుందాం. అలా ఎవరైనా తీస్తే డబ్బు ఖర్చు అవుతుందని తెలిసి ఆ ఉంగరాన్ని బావిలోనే వదిలేస్తాడు రాయుడు. అలా కొంత సమయం తర్వాత ఒక వ్యక్తి రాయుడింటికి వస్తాడు. అక్కడే ఉన్న శ్రీనివాస్ ఇలా పలకరిస్తాడు. ఏరా చంద్రం, ఇటు వచ్చావే అని అడుగుతాడు. ఇంట్లో సరుకులన్నీ నిండుగా ఉన్నాయ్యా, కొంచెం డబ్బు అవసరం పడింది, రాయుడు గారి దగ్గర తీసుకువెళ్దామని వచ్చాను. తర్వాత పొలం పనులు చేసేటప్పుడు ఆ డబ్బుని వినాయించుకుంటానులే అని అంటాడు. డబ్బంటే ఇస్తారో ఇవ్వరోరా నాకు కూడా తెలియదు. నెల రోజుల వరకు పొలం పనులు కూడా లేవు కదా. అదిగో వస్తున్నారు చూడు అయ్యగారు, నువ్వే అడిగి చూడు ఏమంటారో అని అంటాడు శ్రీనివాసు. అప్పుడు చంద్రుడు, దండాలయ్యా అయ్యగారు, కొంచెం డబ్బులు అవసరం అయ్యి ఇటు వచ్చాను. తమరు కొంచెం దయతలిచి పది రూపాయలు ఇస్తే నేను సంతోషంగా స్వీకరిస్తాను. పొలం పనులు చేసేటప్పుడు వాటిని మినాయించుకుంటాను అని అడుగుతాడు. అప్పుడు రాయుడు ఇలా అంటాడు, నీకెన్నిసార్లు చెప్పాలిరా, ప్రతిసారి ఇలా నా ఇంటి మీద పడితే ఎలాగా? నీకు అలా ఇస్తూ పోతే నేను ఎలా బతికేది? సరే కానీ ఒక చిన్న పని చేసి పెట్టు, నువ్వు అడిగిన పది రూపాయలు ఇస్తానులే. అదేంటయ్యా, ఇప్పుడు పొలం పనులు కూడా లేవు కదా, ఏం చేయాలి నేను? వెంటనే చెప్పండి, చేసి పెడతాను అని అడుగుతాడు చంద్రం. ఆ పొద్దున్నే బావిలో నీళ్లు తోడుతూ ఉండగా ఉంగరం జారి నీళ్ళల్లో పడిపోయిందిరా, నువ్వు కొంచెం ఆ బావిలోకి దిగి ఆ ఉంగరాన్ని తీసిపెట్టు అని అడుగుతాడు. నీకు పది రూపాయలు వెంటనే ఇస్తాను సరే అంటూ చంద్రుడు బావిలోకి దిగి చాలాసేపు వెతికిన తర్వాత ఉంగరం పైకి తీసుకొని వచ్చి రాయుడు చేతికి ఇస్తాడు. చంద్రుడు, నువ్వు గట్టిగుడివిరా, ఎలాగైనా సరే ఇచ్చావు. ఈ శ్రీనివాసు ఉన్నాడు చూడు, దేనికి పనికిరాడు, పైగా నీళ్ళంటే భయం అంటున్నాడు. నా గురించి ఎందుకు లేయగారు, మరి ఆ పది రూపాయలు చంద్రుడికి ఇద్దామా అని అడుగుతాడు శ్రీనివాసు. మీ తరతరాలు ఉంగరం తీసి ఇచ్చినందుకు ఇంకా రూపాయి కలిపి మొత్తం పదకొండు రూపాయలు ఇవ్వమంటారా అని అంటాడు. ఎక్కువగా మాట్లాడకు, ముందు పది రూపాయలు ఇచ్చి చంద్రుడికి పంపు అని అంటాడు రాయుడు. ఎంతో సంతోషంగా చంద్రుడు పది రూపాయలు తీసుకుంటాడు. అప్పుడు రాయుడు ఇలా అంటాడు, నీకు బావిలో పడినందుకు కాదు ఆ పది రూపాయలు ఇచ్చింది, రేపు కూలి పనులు చేసేటప్పుడు ఆ డబ్బు మినాయించుకుంటాను అని అంటాడు. ఆ విధంగా పది రూపాయలు తీసుకొని వెళ్ళిన తర్వాత శ్రీనివాస్ రాయుడితో ఇలా అంటాడు, ఏమిటయ్యా మీరు, వాడు అంత కష్టపడి బావిలో నుండి ఉంగరం తెచ్చిచ్చాడు కదా, వాడికి ఒక పది రూపాయలు ఇస్తే మీ సొమ్ము ఏమైనా పోతుందా? నా సొమ్ము కాకపోతే నీ సొమ్ము ఏమన్నా పోతుందారా?
ఎక్కువ మాట్లాడకుండా పని చూసుకో అని అంటూ రాయుడు అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత కొద్ది సమయానికి ఇద్దరు కొడుకులు రాయుడు గారి దగ్గరికి వచ్చి, నాయనా మేమిద్దరం పక్క ఊరిలో తిరణాలకు వెళ్తున్నాము, అక్కడికి వెళ్ళి వస్తాము, దానికోసం ఒక ఇరవై రూపాయలు ఇస్తావా అని పెద్దోడు రమేష్ అడుగుతాడు. అప్పుడు చిన్నోడు ఇలా అంటాడు, ఇరవై రూపాయలు ఎక్కడ సరిపోతాయన్నయ్య, నలభై రూపాయలు ఇవ్వండి నాన్నగారు మీరు అని అడుగుతాడు. అక్కడ అన్నీ చూసి రావాలి అంటే ఇరవై రూపాయలు మాకు సరిపోవు, మా స్నేహితుల దగ్గర మాకు అవమానం జరుగుతుంది అని అంటాడు చిన్నోడు. అప్పుడు పెద్దోడు రమేష్ ఇలా అంటాడు, నేను చెప్పింది కూడా ఒక్కొక్కరికి ఇరవై రూపాయలు నాన్న, ఇద్దరికి కలిపి నలభై రూపాయలు ఇవ్వండి నాన్న అని పెద్దోడు రమేష్ అడుగుతాడు. ఇక శ్రీనివాస్ వీళ్ళిద్దరి మధ్యలో మాటలు కలుపుకొని, అమ్మో నలభై రూపాయలే తిరునాళ్ళు చూడడానికి అంత డబ్బు ఎందుకు బాబు, చాలా పెద్ద మొత్తంలో అడుగుతున్నారు అయ్యగారు, నలభై రూపాయలంట ఇవ్వమంటారా అని రాయుడుతో శ్రీనివాస్ అంటాడు. ఏరా శ్రీనివాస్, నీ డబ్బులు ఏమైనా ఇస్తున్నావా ఏంటి? నా తర్వాత ఈ ఆస్తంతా వాళ్ళదే కదా, వాళ్ళ స్నేహితులు అందరిలోనూ వీళ్ళే కదా బాగా డబ్బున్నోళ్ళు, అందుకని నువ్వు నలభై రూపాయలు ఇచ్చి పంపు. అలా కొడుకులు ఎంత అడిగినా కాదనకుండా ఇచ్చేవాడు రాయుడు. బయటి వారికి మాత్రం ఎంగిలి చేత్తో కాకిని కూడా అదిలించేవాడు కాదు. అలా ఉండగా రమేష్, సురేష్ అలా ఊర్లోకి వెళ్తారు. తన స్నేహితుడొకడు అక్కడికి వచ్చి ఇలా అడుగుతాడు, ఏరా రమేష్, తిరునాళ్ళకి బయలుదేరదామా అని అడుగుతాడు. ఈరోజు మన దగ్గర నలభై రూపాయలు ఉన్నాయిరా, అన్నీ చూసుకొని చక్కగా తిరునాళ్ళన్నీ కూడా ముగించుకొని ఈ రాత్రికి అక్కడే బస చేసి రేపు ఏదైనా బుర్రకథ విని వద్దాం. అలాగే అన్న, రేపు వచ్చేటప్పుడు కొత్త బట్టలు కూడా తీసుకొని వద్దాం అని చిన్నోడు సురేష్ కూడా అంటాడు. అప్పుడు రమేష్ స్నేహితుడు ఇలా అంటాడు, నీ పని బాగుందిరా, మీ పని మీ నాన్న అడిగినంత డబ్బు ఇస్తాడు ఖర్చు పెట్టుకోవడానికి, మీరిక ఆ డబ్బుని పిచ్చలవిడిగా ఖర్చు పెడతారు. మాకైతే ఆ నలభై రూపాయలంటే నెలకు సరిపోయినంత ఆదాయం. అయినా ఇప్పుడు పొలం పనులు లేవురా, అందుకే మీతో పాటు వస్తున్నాను. మళ్ళీ నెల రోజుల్లో అన్నీ మొదలవుతాయి, అప్పుడు మీతో పాటు తిరగడానికి కుదరదు. అప్పుడు రమేష్ ఇలా అంటాడు, ఎందుకు కుదరదురా, నువ్వు మాతో పాటు ఎప్పుడైనా తిరగవచ్చు, ఆ నలభై రూపాయలేవో మేమే ఇస్తాము, నువ్వు పొలం పనులన్నీ కూడా మానేసి అయినా ఆ ఎండలో పడి పొలం పనులు ఎలా చేస్తారా? ఇక తన స్నేహితుడిలా అంటాడు, ఏం చేస్తారా, తప్పదు, నేను మీతో పాటు తిరిగితే సోమరితనంగా ఏమీ చేయకుండా ఉండిపోతాను. మీరు రేపు పెళ్ళైన తర్వాత కూడా ఇలాగే ఉంటారా అని చెప్పండి, పెళ్ళి అయ్యే వరకు బాగానే ఉంటారు, అయినా తర్వాత మీరు కనీసం నా ముఖం కూడా చూడరు, అప్పుడు నా పరిస్థితి అడుక్కు తినాల్సి వస్తుంది. మాకు పెళ్ళి అవ్వకపోయినా ఇలాగే ఉంటామని సురేష్ అంటాడు. నువ్వు వస్తేరా, లేకపోతే లేదు. అయినా మీకు అంత పొలం ఉంది కదరా, ఒకసారైనా మీరు మీ పొలానికి వెళ్ళారా?
మీ పొలం ఎక్కడుందో మీకు తెలుసా? ఒకసారి పొలంలోకి దిగి చూడండి, ఎంత ఆనందంగా ఉంటుందో మీకు తెలుస్తుంది. మాకు పొలంలోకి దిగి అవసరం ఎందుకు వస్తుందిరా? డబ్బు పారేస్తే కూలీలు వస్తారు, వారిని పెట్టుకొని పని చేయిస్తాము. ఆ ఎండనక వాననక పొలాన్ని కాచుకొని కూర్చుంటే కూర్చోవడం మా వల్ల కాదు. అలా రోజు రోజుకి వారు సోమరులుగా తయారవుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా ఒకరోజు రాయుడు శ్రీనివాస్తో తన ఆస్తి లెక్కలు పెట్టమని అడుగుతాడు. మనం కూర్చొని తింటే ఎన్ని తరాల వరకు వస్తుందో ఒకసారి లెక్కపెట్టి చెప్పు అని అడుగుతాడు రాయుడు. మొన్ననే చూశానయ్య గారు, మీరు మీ పిల్లలు ఏం పని చెయ్యకుండా కూర్చొని తింటే వంద ఎకరాల పొలంతో పాటు ఐదు తరాల వరకు సరిపడా డబ్బు మీ దగ్గరకుందయ్యా అని అంటాడు శ్రీనివాస్. అప్పుడు రాయుడు ఇలా అంటాడు, అవునరా శ్రీనివాస్, ఇప్పుడే ఇంతుంటే రాబోయే ఐదు తరాల వారు ఇంకెంత సంపాదిస్తారు చెప్పు. వంద ఎకరాలు వెయ్యి ఎకరాలు చేస్తారేమో, ఉన్న డబ్బుని రెట్టింపు చేస్తారేమో. రెట్టింపు చేసే మాట దేవుడెరుగుగయ్యా. మన రమేష్ సురేష్ ఏ పని పాటలే చేయకుండా ఇలాగే తిరుగుతూ ఉంటే ఉన్న డబ్బు మొత్తం ఖర్చు పెట్టుకుంటూ పోతే ఐదు తరాల తర్వాత అడుక్కు తినాల్సి ఉంటుందయ్యా అని అంటాడు శ్రీనివాస్. ఒరే శ్రీనివాసు, వారికి డబ్బుంది కాబట్టి ఖర్చు పెడుతున్నారా, అయినా వారికి పనిచేసే అవసరం ఎందుకు చెప్పు. వాళ్ళు చుట్టూ కావలసినంత కూలీలు ఉన్నారు, ఏ పని కావాలన్నా వాళ్ళే చేసి పెడతారు, మీరు చేయాల్సిన అవసరం ఏముంది లేదు అని రాయుడు అనగానే, అన్నీ చుట్టూ ఉన్న రోజు మనకు ఏమీ తెలియదయ్యగారు, లేని రోజే ఆ రోజు అలా చేసి ఉండకపోతే బాగుండు అనిపిస్తుంది. చాలేరా నీ వేదాంతం, ఇక ఆపు. చూడు ఏదో దండోరా వేయిస్తున్నావు, బయట వినిపిస్తుంది, ఒకసారి వెళ్ళి ఏదో విను అని అంటాడు. ఎందుకు ఇందుమూలంగా మన గ్రామ ప్రజలందరికీ తెలియజేస్తున్నది ఏమనగా, రాజుగారు మన ప్రజలందరికీ ఒక్కొక్కరికి ఎకరా చొప్పున భూమిని పంచడానికి నిర్ణయించుకున్నారు. ఎవరైతే భూమి లేదో, ఎవరైతే కూలీ నేల చేసుకొని బతుకుతున్నారో వారందరూ రాజుగారి కోటకు వచ్చి అర్జీ పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నారు అని దండోరా వేయిస్తారు. అప్పుడు శ్రీనివాస్ రాయుడితో ఇలా అంటాడు, విన్నావా అయ్యా, రాజుగారు భూమి లేని రైతులకు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎకరం చొప్పున ఇస్తున్నారట. మన పొలానికి కూలీలు వస్తారంటారా లేదా? ఎవరి పొలం పనులు వాళ్ళకే సరిపోతాయి, మన పొలానికి ఎలా వస్తారు? మరి ఇక మన దగ్గరికి ఎందుకు వస్తారు చెప్పు. ఏ ఇక చాలా పరా, ఇచ్చిన పొలం మనకే తిరిగి అమ్మి మన దగ్గరికే కూలి పనులు చేసుకోవడానికి వస్తారు, నువ్వే చూడు అని అంటాడు అని రాయుడు గంభీరంగా అంటాడు. రాజు దగ్గర నుండి రాయుడికి ఒక సందేహం వస్తుంది. ఆ సందేశం, అయ్యా ఇది మీకు రాజుగారు ఇచ్చి రమ్మని చెప్పారు, ఇది చదివిన తర్వాత వారం రోజుల్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి అని చెప్పారు అని ఒక భటుడు వచ్చి రాయుడికి ఆ సందేశం ఇచ్చి వెళ్తాడు. ఇక శ్రీనివాసుడు ఇలా పిలుస్తాడు, ఒరే శ్రీను, ఇలా రారా, ఒకసారి రాజుగారు పంపించిన ఈ ఉత్తరంలో ఏముందో నాకు చదివి వినిపించు అలా ఆ సందేశాన్ని శ్రీనివాస్ తీసుకొని చదివిన తర్వాత, అయ్యా రాజుగారు ఏమంటున్నారంటే, మన దగ్గర వంద ఎకరాల భూమి ఉంది కదా, దాంట్లో ఎంతో కొంత మీరు దానంగా ఇస్తే వాటిల్లో పేదవారికి పంచుతారట. మీలాగా పెద్ద పెద్ద భూస్వాములందరికీ ఈ సందేశాన్ని పంపించారని చెప్పారు. అప్పుడు రాయుడు ఇలా అంటాడు, ఏంటి రాజుగారు భూమిని పంచడమేంటి, అందులో మన భూమిని అడగడమేంటి? ఈయన అడగడగానే భూమి ఎవడైనా ఇస్తాడా? మనకి మనకి ఎక్కువేం లేదు కదా, ఎంతో కొంత డబ్బు ఇచ్చి కొనుక్కోవాలి కానీ ఇలా ఊరికే ఇవ్వడం ఏంటిరా? చెప్పేది వినండి అయ్య గారు, ఇంకా నేను చెప్పేది పూర్తి కాలేదు. కొంతమంది దానాలు ఇవ్వడానికి ఒప్పుకున్నారంట. ఒకవేళ మీరు కూడా దానం ఇవ్వలేని పక్షంలో ఎకరానికి రెండు వేల డబ్బులు చెల్లించి అయినా సరే పొలాన్ని తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారంట రాజుగారు. ఎకరానికి రెండు వేల, అమ్మో చాలా ఎక్కువ మొత్తంలో చెల్లిస్తున్నారా. ఎకరా విలువ మనది పదిహైదు వందలు పోతుంది. అంటే ఒక ఎకరం అమ్మితే ఐదు వందలు లాభం అన్నమాట. ఈ లెక్కన వంద ఎకరాలు మనం రాజుగారికి అమ్మితే మనకి ఎంత లాభం వస్తుందిరా చెప్పు ఒకసారి. అయ్యా రాయుడు గారు, ఎకరానికి రెండు వేల చొప్పున వంద ఎకరాలకి మొత్తం రెండు లక్షలు. అంటే ఇప్పుడున్న ధర ప్రకారం పదిహైదు వందల చొప్పున అయితే మనకు లక్ష యాభై వేలు వస్తుంది. అది పోగా యాభై వేల వరకు మనకు లాభం వస్తుందండి. యాభై వేల రూపాయల లాభం వస్తుంది. కాబట్టి ఇప్పుడు మనకున్న భూమిని ఇచ్చేసి మళ్ళీ మనం ఎక్కడైనా వేరే చోట భూమిని కొనుక్కుంటే మనకు దాదాపుగా నూట ముప్పై ఎకరాలు వస్తుంది కదా, అంటే మనం ముప్పై ఎకరాలు లాభంలోనే ఉంటాము అని రాయుడు కూడా లెక్కలు వేస్తాడు. కాబట్టి శ్రీనివాసు, ఇప్పుడే వెంటనే రాజుగారికి ఈ సందేశం పంపు, మనం భూమిని అమ్మడానికి సిద్ధంగా ఉన్నామని. అలా వంద ఎకరాలు భూమిని తన రాజుగారికి అమ్మినట్టు పత్రాలు అధికారికి అప్పచెప్పి రెండు లక్షల రూపాయల డబ్బులు తీసుకుంటాడు రాయుడు. అప్పుడు రాయుడు శ్రీనివాస్తో ఇలా అంటాడు, దీంతో మన దగ్గర రెండు లక్షల రూపాయలు డబ్బులున్నాయి. ఈ డబ్బుని ఎక్కడైనా పెట్టుబడిగా పెట్టి మనం ఇంకా కొద్దిగా డబ్బును భూమికి తీసుకోవచ్చు. ఏమంట శ్రీనివాస అని అంటాడు. ఏమంటానయ్యా, మీ దగ్గర ఉన్న భూమిని అమ్మి తప్పు చేశారేమో అనిపిస్తుందయ్యా, కనీసం సగమైనా ఉంచుకొని ఉంటే బాగుండేదేమో అని శ్రీనివాస్ అనగానే రాయుడు ఇలా అంటాడు, నీకు అసలు బొద్దిగా వ్యాపారమే తెలియదు, ఎలా చేయాలి ఏంటి అని, దాని లావాదేవీలు ఏంటి అని అస్సలు తెలియదు. నువ్వు ఊరుకోరా. సరే ఈ డబ్బుని ఎక్కడైనా జాగ్రత్త చేయరా, ఒక వారం రోజుల్లో ఎక్కడైనా భూమి కొందాం. అలా డబ్బుని తన దగ్గరే దాచుకొని మంచి భూమి కోసం వెతుకుతూ ఉంటాడు రాయుడు. అలా రెండు రోజులు గడిచేసరికి అనుకోకుండా రాయుడు గుండెపోటుతో కాలం చేస్తాడు. అతని ఇద్దరి కుమారులు భార్య ఇద్దరు దుఃఖంలో మునిగిపోతారు. అలా నెల రోజులు గడిచిన తర్వాత రాయుడు ఇద్దరు పిల్లలు యథావిధిగా ఉన్న డబ్బులంతా ఖర్చు చేస్తూ కాలాన్ని నెట్టుకొస్తారు. ఒకరోజు శ్రీనివాస్ ఆ కుటుంబంతో ఇలా మాట్లాడతాడు. అయ్యా, మనం పొలం అమ్మగా వచ్చిన డబ్బుతో మన అయ్యగారు ఎక్కడైనా మళ్ళీ పొలం కొనాలని అనుకున్నారు. మీరు ఒప్పుకుంటే మన ప్రక్క ఊరిలో భూస్వామి అనే నాయుడు గారు వంద ఎకరాలు అమ్మడానికి సిద్ధంగా ఉన్నారు. అది కూడా ఎంతో తక్కువ ధరలో లక్ష రూపాయలకే వస్తుంది అంటున్నారు. మీరేమంటారు? అప్పుడు రమేష్ ఇలా అంటాడు, ఇప్పుడు ఆ పొలం పనులు, కూలీలు, ఆ డబ్బులు, పంట పట్నం తీసుకెళ్లడం, అమ్మడం ఇవన్నీ ఎవరు చేస్తారు చెప్పండి? ఆ డబ్బుని అలాగే ఉండనివ్వండి. అసలు పొలం పనులు అంటేనే మాకు ఇష్టం లేదు. అప్పుడు శ్రీనివాస్ ఇలా అంటాడు, నేను అవన్నీ చేయాల్సిన అవసరం లేదయ్యా, అవన్నీ మీరు దగ్గరుండి చూసుకుంటే చాలు, అన్నీ నేను చూసుకుంటాను కదా. అప్పుడు సురేష్ ఇంకో ఇలా అంటాడు, నువ్వు అనవసరంగా అన్ని విషయాలలో తలదూర్చి నువ్వు మా నాన్నగారు కాలం చేసినప్పుడే ఉద్యోగం నుండి తీసేయాల్సింది నిన్ను. పోనీలే అని ఉంచితే మాకే సలహాలు ఇస్తున్నారేంటి? ఇక రేపటి నుండి ఉద్యోగంలోకి మీరు రావద్దండి అని శ్రీనివాసుతో ఇద్దరు కొడుకులు అంటారు. అప్పుడు తన తల్లి ఇలా అంటుంది, ఏమిట్రా మీరు మాట్లాడేది? శ్రీనివాస్ మన దగ్గర ఎప్పటి నుండో పనిచేస్తున్నాడు, మీ నాన్నగారికి నమ్మిన బంటు, అటువంటి ఆయనతో మీరు ఇలాగే మాట్లాడేది, మీ పద్ధతులు ఏమీ నాకు నచ్చలేదు. అప్పుడు రమేష్ పెద్దోడు ఇలా అంటాడు, శ్రీనివాస్, ఇక్కడ పొలం లేదు, రాబడి లేదు, ఇంకా ఇక్కడ చూడాల్సిన లెక్కలు ఏముంటాయి చెప్పండి? అనవసరంగా జీతం ఇవ్వడం కూడా మా వల్ల కాదు, ఇక మీరు బయలుదేరి వెళ్ళండి శ్రీనివాస్ అని అంటాడు. అలా వాళ్ళ అమ్మ ఇద్దరు చెప్పినా వినిపించుకోకుండా శ్రీనివాస్ని ఉద్యోగం నుండి తీసివేస్తారు. శ్రీనివాస్ని ఇంట్లో నుండి పంపిన తర్వాత యథావిధిగా డబ్బును ఖర్చు చేస్తూ రాయుడు గారు ఇద్దరు కొడుకులు అల్లరి చిల్లరిగా తిరుగుతూ ఉండేవారు. ఇది ఇలా ఉండగా కొన్ని రోజుల తర్వాత ఇంట్లో అనుకోకుండా అగ్ని ప్రమాదం జరుగుతుంది. ఇల్లు మొత్తం ఒక ఒక వాసన లేకుండా పోతాం తగిలబడిపోతుంది. దాంతోపాటు వాళ్ళు డబ్బు రూపంలో దాచుకున్నదంతా కూడా అగ్నికి ఆహుతి అయిపోతుంది. అన్న మన దగ్గర ఉన్న డబ్బంతా కూడా బూడిదలా అయిపోయింది, ఒక్క పైసా కూడా మిగలలేదు. చివరికి నాన్న అమ్మిన పొలంతో వచ్చిన రెండు లక్షలు కూడా బుగ్గి పాలైపోయింది. ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు చిన్నోడా, ఇప్పుడు మన దగ్గర ఇల్లు కూడా లేదు, పొలం కూడా లేదు, చేతిలో డబ్బు కూడా లేదు. ఇలా వీధుల పాలవుతున్నామని అస్సలు కలలో కూడా ఊహించలేదు. అప్పుడు తన తల్లి ఇలా అంటుంది, ఆ రోజు శ్రీనివాస్ అంటూనే ఉన్నాడు, ఆ డబ్బులు తీసుకెళ్ళి పక్క ఊరిలో పొలం కొందామని. మీరు వింటే కదా, మీకు డబ్బు మదంతో కళ్ళు నెత్తికెక్కాయి. ఆ రోజు పొలం కొని ఉంటే కనీసం పొలమైనా మిగిలేది. ఇప్పుడు చూడండి, డబ్బు పోయింది, పొలం కూడా పోనకు దక్కకుండా పోయింది. ఇదంతా మీ సోమరితనం వలనే.
మీ జీవితాన్ని మీరే నాశనం చేసుకున్నారు. ఇక మిమ్మల్ని ఆ భగవంతుడే కాపాడాలి. అవునమ్మా, ఆ రోజు శ్రీనివాసు మాట విని ఉంటే ఇప్పుడు ఈ గతి పట్టేది కాదు. మా చేతులారా మేమే చేసుకున్నాం ఇదంతా. విషయం తెలుసుకున్న శ్రీనివాస్ అక్కడికి హుటాహుటిన చేరుకుంటాడు. ఎంత పని జరిగిందమ్మా, నేను చెప్పింది మీరు పట్టించుకోలేదు. ఇప్పుడు చూడండి, మీ నాన్నగారు ఐదు తరాలు తిని కూర్చొనంత సంపాదించి తరగని ఆస్తిని సంపాదించి పెట్టారు అని కనీసం మీ తరం కూడా దాటకుండానే మొత్తం అగ్గిపాలైపోయింది. ఎప్పుడు ఏ సమయానికి ఏం జరుగుతుందో ఎవ్వరూ కూడా ఊహించలేరు. అప్పుడు రమేష్ తల్లి ఇలా అంటుంది, అవునురా శ్రీనివాసు, మీ ఇద్దరిని ఈ నాన్నగారు ఎంతో బంగారంలాగా పెంచారు, సోమరులుగా తయారు చేశారు. ఇప్పుడు కనీసం వారికి పొలం పనులు కూడా తెలియవు. ఎలా బతుకుతారో ఏమిటో. డబ్బున్నప్పుడు కన్ను మిన్ను కనబడలేదు. ఇప్పుడు తలపట్టుకొని ఏడుస్తే ఏం లాభం చెప్పండి అని శ్రీనివాసుకు ఇలా అంటాడు. ప్రస్తుతం మా ఇంట్లో కూడా రేపు ఏదైనా పనిలో చేరి ఇద్దరు కలిసి ఎంతో కొంత సంపాదించిన తర్వాత వేరే ఇల్లు చూసుకొని వెళ్దురు కానీ అని చెప్పి, రండమ్మగారు ఇంకా ఆలోచించకండి, మీరందరూ కలిసి నాతో బయలుదేరి రండి. అలా రమేష్ సురేష్ను ఇద్దరు తన తల్లిని తీసుకొని శ్రీనివాస్తో పాటు తల దాచుకోవడానికి వారి ఇంటికి వెళ్తారు. నెమ్మదిగా ఇద్దరు పొలం పనులు చేసుకుంటూ తల్లిని బాగా చూసుకుంటారు. చూశారు కదా, ఈ సందేశం బాబా గారు ఈరోజు మనకు ఎందుకు తెలియజేస్తున్నారు అంటే, ఎవరైనా సరే డబ్బుంది కదా అని చెప్పి అహంకారానికి చూపిస్తే గనక వాళ్ళు పాతాళానికి వెళ్ళిపోతారు. ఎందుకంటే డబ్బు అన్నది ఒక వ్యామోహం, దానిని ఎప్పుడు కూడా ప్రసన్ వ్యసనంగా మార్చుకోకూడదు. ఆ డబ్బు ఎంతవరకు మనం వినియోగించుకోవాలో అంతవరకు వినియోగించుకోవాలి. దాని ద్వారా నీకెంతవరకు అవసరం అవుతుందో అంతవరకు ఉపయోగించుకొని ఇతరులకు దానం చేసి ఆ తర్వాత వంద రెట్లు మీకు ఇస్తుందని ఆ బాబా గారు మీకు ఈ కథ ద్వారా అందిస్తున్నారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే, ఒకవేళ మీ కథ నచ్చితే శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ను చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ.